హరి ఓం. నమః సంస్కృతాయ UGCNET సంస్కృతాభ్యాసానికి స్వాగతం. ఈరోజు పాఠ్యాంశం వైదిక వ్యాకరణంలోని ఋక్ ప్రాతిశాఖ్య. వైదిక సంహితలలో ఉచ్చారణ యొక్క శుద్ధత మరియు వాటిలో ప్రయుక్త పదముల యొక్క వర్ణ పరివర్తన మరియు స్వర పరివర్తనలను విశ్లేషించుటకు ప్రాతిశాఖ్య గ్రంథములు రచించబడ్డాయి. వేదముల యొక్క ప్రత్యేక శాఖతో సంబంధం ఉన్న కారణంగా వీటిని ప్రాతిశాఖ్యలు అన్నారు. శాఖాయా శాఖాయా ప్రతిశాఖం ప్రతిశాఖ భవ ప్రాతిశాఖ్యం. శౌనకీయ ఋగ్వేద ప్రాతిశాఖ్య భాష్యకారుడైన ఆచార్య ఉవ్వటుడు ప్రాతిశాఖ్య ప్రయోజనములను ఇలా చెప్పెను. శిక్షా ఛందో వ్యాకరణైః సామాన్యేన ఉక్తలక్షణం తదేవం ఇహ శాఖాయాం ఇది శాస్త్ర ప్రయోజనం. అంటే శిక్ష, ఛందస్సు మరియు వ్యాకరణముల ద్వారా ఏ లక్షణములైతే సామాన్య రూపంలో చెప్పబడ్డాయో అవి ఈ శాఖయందు ఈ విధంగా చెప్పబడ్డాయి అనేదే ఈ ప్రాతిశాఖ్యల యొక్క ప్రయోజనం. వర్తమాన కాలంలో ప్రతి సంహిత యొక్క ఒకటి లేదా రెండు ప్రాతిశాఖ్యలు మాత్రమే ఉపలభ్యమవుతున్నాయి. వాటిలో ఋక్ ప్రాతిశాఖ్య అనేది అన్నింటికన్నా ప్రాచీనమైన ప్రాతిశాఖ్య. ఈ ప్రాచీన మహత్వపూర్ణ ఋక్ ప్రాతిశాఖ్య యొక్క రచయిత శౌనక మహర్షి. ఈ ప్రాతిశాఖ్యలో 3 అధ్యాయాలు ఉన్నాయి. మూడింటిలో కలిపి 18 పటలములు ఉన్నాయి. ఋక్ ప్రాతిశాఖ్యనే పార్షద సూత్రం అని కూడా అంటారు. పార్షద సూత్రం అంటే ఋక్ ప్రాతిశాఖ్య. ఋక్ ప్రాతిశాఖ్యలో చెప్పబడిన సంజ్ఞలు సమానాక్షర, సంధ్యక్షర, స్వర, వ్యంజన, ప్లుత, స్పర్శ, వర్గ, అంతస్థ, ఊష్మ, సోష్మ, అనునాసిక, దీర్ఘ, అక్షర, గురు, సంయోగ, స్వరభక్తి, ప్రగృహ్య మరియు రిఫిత్ సంజ్ఞలు. ఒక్కొక్కటి క్లుప్తంగా ఇలా చెప్పబడ్డాయి. మొదటిది సమానాక్షర సంజ్ఞ. ఋక్ప్రాతిశాఖ్యలో సమానాక్షర సంజ్ఞ యొక్క నిర్వచనం ఇలా చెప్పబడింది. అష్టౌ సమానాక్షరాణ్యాదితః. అష్టౌ సమానాక్షరాణి అష్టౌ సమానాక్షరాణి ఆదితః అంటే ఆదితః అంటే ఆది నుండి ఎనిమిది సమానాక్షరములు అని అర్థం. అంటే వర్ణ సమామ్నాయంలో అంటే వర్ణమాలలో మొదటి 8 అక్షరములను సమానాక్షరములు అని ఋక్ ప్రాతిశాఖ్యలో నిర్వచనం ఇచ్చారు. అవి అ, ఆ, రు, రు, ఈ, ఈ, ఉ, ఊ. ఇవి సమానాక్షరాలంటే ఈ 8 సమానాక్షరాలు అని కాదు. అ, ఆ ఈ రెండు, రు, రు ఈ రెండు, ఇ, ఈ ఈ రెండు, ఉ, ఊ ఈ రెండు. ఇవి ఏ రెండు అక్షరములైతే ఉచ్చారణ స్థానము మరియు ఆభ్యంతర ప్రయత్నము సమానమో ఆ రెండు అక్షరములు ఒకదానికొకటి సమానాక్షరములు అవుతాయి. కింద సమానాక్షరాన్ని, వాటి ఉచ్చారణ స్థానము, ఆభ్యంతర ప్రయత్నము ఇలా ఒక పట్టికలో ఇచ్చాను. అ, ఆ వీటి ఉచ్చారణ స్థానము కంఠ, ఆభ్యంతర ప్రయత్నము వివృతం. ఇ, ఈ ఉచ్చారణ స్థానము తాళు, ఆభ్యంతర ప్రయత్నం వివృతం. ఉ, ఊ వీటి ఉచ్చారణ స్థానము ఓష్ఠము, ఆభ్యంతర ప్రయత్నము వివృతము. రు, రు ఉచ్చారణ స్థానము పాణిని ప్రకారము మూర్ధ, ఋక్ప్రాతిశాఖ్య ప్రకారము జిహ్వామూలము, ఆభ్యంతర ప్రయత్నము వివృతము. ఈ సమానాక్షరముల ప్రయోజనము ఈ విధంగా చెప్పబడింది ఋక్ప్రాతిశాఖ్యలో. సమానాక్షరే సంస్థానే దీర్ఘం ఏకం ఉభే స్వరం అంటే సమాన స్థానము కల రెండు అక్షరములు కలిసి ఒక దీర్ఘస్వరం ఏర్పడుతుంది. ఇది సమానాక్షరముల ప్రయోజనం. ఉదాహరణకు వైదిక ఉదాహరణ మంత్రపాఠంలో అశ్వాజని ప్రచేతస, ఇక్కడ అశ్వాజని ప్రచేతస. దీంట్లో పదపాఠం ఎలా ఉంటుందంటే అశ్వ అజని ప్రచేతస. రెండవది సంధ్యాక్షరం ఏ I O ఔ. ఏ I O ఔ ఇవి సంధ్యక్షరాలుగా ఋక్ ప్రాతిశాఖ్యలో చెప్పబడ్డాయి. దీని నిర్వచనం, సంధ్యాక్షరాల నిర్వచనము తతః చత్వారి సంధ్యక్షరాణి ఉత్తరాణి. తతః చత్వారి సంధ్యక్షరాణి ఉత్తరాణి. తతః అంటే అక్కడి నుండి, ఎక్కడి నుండి అంటే సమానాక్షరాల నుండి, సమానాక్షరాల తర్వాత అని అర్థం. సమానాక్షరాలు 8 అయిన తర్వాత మిగిలిన 4, తర్వాత వచ్చే 4 సంధ్యక్షరాలు అని అర్థం. తర్వాత వచ్చే ఈ 4 ఏ I O ఔలు సంధ్యక్షరాలు. దీనిలో ప్రతి ఒక్క నిర్వచనము కూడా ఒక ప్రశ్నగా రావచ్చు. ఇది 2025 జనవరి నెట్లో ఏ I అనే అక్షరం ఇచ్చి ఇది ఏ అక్షరము అని కింద చాయిస్లో సంధ్యక్షరము అనేది ఆన్సర్ మనము పెట్టాలి. అలా సింపుల్గా డైరెక్ట్గా ఈ ఋక్ప్రాతిశాఖ్యలో డైరెక్ట్ క్వశ్చన్సే ఉంటాయి. తర్వాతవి స్పర్శ. స్పర్శలు మొత్తము 25. ఒక్కొక్క వర్గంలో 5 అక్షరాలు ఉంటాయి. మొత్తం 5 వర్గాలు, మొత్తము కలిపి 25 స్పర్శ వర్ణాలు ఉంటాయి. కా వర్గంలో క ఖ గ ఘ ఇంగ, చ వర్గములో చ ఛ జ ఝ ఇని, టా వర్గములో ట ఠ డ ఢ అణ, తా వర్గములో త థ ద ధ న, పా వర్గములో ప ఫ బ భ మ. వీటిని స్పర్శవర్ణాలు అంటారు. స్పర్శలు ఎన్ని అంటే 25. తర్వాత అంతస్థ. అంతస్థ వర్ణములు అంటే 4 ఉంటాయి. అవి యా రా లా వా. తర్వాత ఊష్మాణములు. ఊష్మాణములు కూడా 4 వర్ణములు. ష ష స హ, ష ష స హ. తర్వాతవి అయోగవాహ వర్ణాలు. అయోగవాహ వర్ణాలు అంటే అం అంటే అనుస్వారము, అహ అంటే విసర్గ, క ఖ అంటే ఈ రెండు జిహ్వామూలీయ వర్ణాలు, ప ఫ ఇవి ఉపద్మానీయ వర్ణాలు. వీటి ఈ 1 2 3 4 5 6 ఈ 6 వర్ణములను అయోగవాహాలు అంటారు. తర్వాత స్వరాహ, వీటి నిర్వచనము, స్వరముల నిర్వచనము ఋక్ప్రాతిశాఖ్యలో ఈ విధంగా చెప్పబడింది. స్వర్యంతే శబ్ద్యంత ఇతి స్వరాహ, స్వర్యంతే శబ్ద్యంత ఇతి స్వరాహ. ఏ వర్ణములు స్వయంగా ఉచ్చరితం అవుతాయో అవి స్వరములు. తర్వాత అఘోష వర్ణములు. అఘోష వర్ణములను ఋక్ప్రాతిశాఖ్య గ్రంథంలో 2 విధాయక సూత్రములు ఉన్నాయి వాటికి. మొదటిది అంత్యాహ సప్త తేషాం అఘోషాహ. అంత్యాహ సప్త తేషాం అఘోషాహ అంటే వర్ణమాలలో ఊష్మములు అని ఏవైతే చెప్పబడ్డాయో, ఏవైతే ఊష్మవర్ణములు అని చెప్పబడ్డాయో వాటిలో అంతిమ సప్తవర్ణాలు అఘోషములు. అవి ఏమేంటివంటే 7 ఉన్నాయి. ష ష స అహ క ప అం. మామూలుగా ఊష్మవర్ణములు మొత్తం 8. అవి ఏమేంటి అంటే హ ష ష స అహ క ప అం. వీటిలో హకారాన్ని వదిలేసి మిగిలిన 7 వర్ణములను అఘోషలు అంటారు.
అఘోష సంజ్ఞకు ఇంకొక సూత్రం కూడా ఉంది. రెండవ సూత్రం ఏంటంటే వర్గే వర్గే చ ప్రథమౌ అఘోషౌ. వర్గే వర్గే చ ప్రథమౌ అఘోషౌ అంటే ప్రతి ఒక్క వర్గములోని మొదటి మరియు రెండవ వర్ణములను కూడా అఘోషలు అంటారు. అంటే ప్రతి వర్గంలోని ప్రథమ ద్వితీయ వర్ణాలు కూడా అఘోషలు. అవి ఏమేంటివంటే కా వర్గంలో క ఖ, చ వర్గంలో చ ఛ, టా వర్గంలో ట ఠ, తా వర్గంలో త థ, పా వర్గంలో ప ఫ. మొత్తము 10. విశేషంగా అఘోష వర్ణముల ఉచ్చారణలో మన స్వరతంత్రులు దూరం దూరంగా ఉండటంతో ఒకదానితో ఒకటి ఢీకొనక ఘర్షణ అనేది ఏర్పడదు మరియు స్వరతంత్రుల్లో కంపనం అనేది జరగదు. అందుకే ఈ అక్షరములను అఘోషలు అంటారు. కాబట్టి ముందు చెప్పిన 7 మరియు ఇప్పుడు చెప్పిన 10 మొత్తము కలిపి అఘోష వర్ణములు మొత్తం 17. అవి ష ష స అహ క ప అం క ఖ చ ఛ ట ఠ త థ ప ఫ. తర్వాత అంశం సూక్ష్మవర్ణములు. సూక్ష్మవర్ణములు అనేది కూడా పూర్వ ప్రశ్నపత్రాల్లో వచ్చిన ప్రశ్న. ఋక్ప్రాతిశాఖ్యలో ప్రతి ఒక్క వాక్యం కూడా మహత్వపూర్ణమైనది, పరీక్షలో ఇవ్వదగ్గది. చాలా సంస్కృత ప్రతిస్పర్ధ పరీక్షలలో దాదాపు ఋక్ ప్రాతిశాఖ్య గ్రంథంలోని ప్రతి వాక్యము ఒక బిట్టుగా వచ్చినదే. కాబట్టి ప్రతి వాక్యం కూడా ఇంపార్టెంట్. సూక్ష్మవర్ణములు దీని నిర్వచనం ఈ విధంగా చెప్పబడింది. యుగ్మౌ సూక్ష్మవర్ణౌ. యుగ్మౌ సూక్ష్మవర్ణౌ అంటే యుగ్మవర్ణములు సూక్ష్మములు అంటే ప్రత్యేక వర్గములో యుగ్మవర్ణములు అంటే సమవర్ణములు. అంటే ఇంకా చెప్పాలంటే రెండవ మరియు నాలుగవ వర్ణములు సూక్ష్మములు అనబడతాయి. అవి ప్రతి వర్గంలో తీసుకుంటే కా వర్గములో ఖ ఘ, చ వర్గంలో ఛ ఝ, టా వర్గంలో ఠ ఢ, తా వర్గంలో థ ద ధ, పా వర్గంలో ఫ భ. ఈ మొత్తం 10 సూక్ష్మవర్ణములు. ఎందుకు ఇవి సూక్ష్మవర్ణములు అన్నారు అంటే ఇవి ఊష్మముతో సహా ఉచ్చరించబడుట చేత స ప్లస్ ఊష్మ సూక్ష్మ, అందుకని వీటిని సూక్ష్మములు అంటారు. సూక్ష్మ సంజ్ఞ యొక్క ప్రయోజనం ఏంటంటే సూక్ష్మాహ తు పూర్వ్యేన సహ ఉచ్యతే. అంటే సూక్ష్మవర్ణముల ఉచ్చారణ జరిగేటప్పుడు వాటి వర్గంలోని పూర్వవర్ణంతో పాటు ఉచ్చరించబడతాయి. విశేషంగా సూక్ష్మవర్ణముల్నే మహాప్రాణాక్షరములు అని కూడా అంటారు. ప్రాణము అంటే వాయువు అని అర్థము. అంటే ఏ వ్యంజనముల యొక్క ఉచ్చారణలో వాయువు అధికంగా ప్రయోగించబడుతుందో అవి మహాప్రాణములు లేదా సూక్ష్మవర్ణములు అనబడతాయి. ఈ వీడియోలో ఋక్ ప్రాతిశాఖ్య గురించి ఇంతవరకే. మిగిలిన అంశాలు రెండవ భాగంలో చెప్పబడుతుంది. నమః సంస్కృతాయ. ధన్యవాదః.